Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం ప్రకటన 21వ అధ్యాయం 5వ వచనం. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు నీ జీవితములో, నీ కుటుంబ జీవితములో, నీ వ్యక్తిగత జీవితంలో వేదన, దుఃఖము, చేదైన వేరు ఇలాంటివి ఎన్నో ఉండి వాటిని గురించి బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నట్లయితే ఈరోజు దేవుని వాగ్దానము నీకోసమే. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. అవును, గడిచిపోయిన వాటిని తలంచవద్దు గాని ఈ వాగ్దానమును నమ్మి ప్రార్థించినట్లయితే తప్పక నీ జీవితంలో నెరవేర్పును చూడగలరు. మన దేవుడు సమస్తమును నూతనపరిచే దేవుడు. నీ జీవితములో, నీ కుటుంబ జీవితములో, నీ సేవా పరిచర్య విషయంలో నూతన పరచాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఒకసారి నీవు దేవునికి అవకాశం ఇచ్చినట్లయితే నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేయడానికి ప్రభు సిద్ధపడి ఉన్నారు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చండి. ఈ మాటలు వింటున్న ప్రతి వారిని, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.